Telugu సినీ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి ఎలాంటి క్రేజ్ ఉందో మనకు తెలిసిందే. అయితే గత కొద్ది రోజులుగా మెగా ఫ్యామిలీకి అలాగే అల్లు ఫ్యామిలీకి మధ్య విభేదాలు ఉన్నాయి అంటూ పెద్ద ఎత్తున వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ తమ కుటుంబాల మధ్య ఎటువంటి విభేదాలు లేవని పైకి చెబుతున్నారు. అయితే ఇటీవల ఏపీలో జరిగినటువంటి ఎన్నికల్లో మెగా ఫ్యామిలీ అలాగే అల్లు ఫ్యామిలీ మధ్య ఉన్నటువంటి విభేదాలు మరోసారి బయటపడ్డాయని తెలుస్తోంది. మే 13వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఇక తెలంగాణ విషయం పక్కన పెడితే ఆంధ్రాలో మాత్రం అన్ని పార్టీల మధ్య ఈసారి గట్టి పోటీ ఉండబోతున్నట్లు అర్థమవుతుంది. ఇక ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈసారి పవన్ కళ్యాణ్ పక్కాగా గెలుస్తాడు అంటూ వార్తలైతే వస్తున్నాయి. ఇక మరోవైపు ఎన్నికలు ముగిసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మళ్లీ ఏ పార్టీ గవర్నమెంట్ ను ఫామ్ చేస్తుందో అంటూ సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నందువల్ల చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం ఆయనకు మద్దతు తెలిపారు. ఇక దాంతో పాటుగా మెగా ఫ్యామిలీలో ఉన్న హీరోలందరూ అతనికి సపోర్ట్ చేశారు. సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ ఇలా అందరూ ప్రచారం చేశారు. ఇక రామ్ చరణ్ కూడా వాళ్ళ తల్లితో పాటు చివరి రోజు ప్రచారంలో పాల్గొన్నారు. ఇక చిరంజీవి ఒక వీడియో ద్వారా పవన్ కళ్యాణ్ కి తన మద్దతును తెలియజేశారు. ఇక allu arjun మాత్రం ఒక ట్వీట్ ద్వారా పవన్ కళ్యాణ్ కి తన సపోర్ట్ చేస్తున్నట్లు తెలియజేశాడు. ఇక ఇదిలా ఉంటే మరోవైపు నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న శిల్ప రవిచంద్రారెడ్డి అల్లు అర్జున్ కు ఫ్రెండ్ అవడం వల్ల అతని కోసం ప్రచారంలో పాల్గొని ఆయన్ని భారీ మెజారిటీతో గెలిపించాలంటూ నంద్యాలకు వెళ్లి మరీ ఆ నియోజకవర్గ ప్రజలకు తెలియజేశాడు. ఇక ఇది చూసిన మెగా అభిమానులు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ప్రచారం చేసే టైం అయితే లేదు, కానీ నంద్యాలకు వెళ్లి శిల్ప రవిచంద్రారెడ్డికి ఓటు వేసి గెలిపించమని చెప్పేంత టైం అయితే ఉందా అంటూ ఆయనపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు. మరోవైపు ఈ పర్యటన గురించి allu arjun క్లారిటీ కూడా ఇచ్చేశారు. నాకు ఏ పార్టీలతో సంబంధం లేదు, నా స్నేహితుడు కనుక నేను సపోర్ట్ చేశానని తెలిపారు. కానీ నాగబాబు తాజాగా సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి ఒక పోస్ట్ చూస్తే రెండు కుటుంబాల మధ్య విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుస్తోంది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడు అయినా పరాయివాడే, అలాగే మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ nagababu సంచలన కామెంట్స్ చేశారు. అయితే nagababu ఎక్కడ బన్నీ పేరు ప్రస్తావన తీసుకురాకుండా ఈ పోస్ట్ చేయడంతో ఈయన అల్లు అర్జున్ కి కౌంటర్ ఇస్తూ ఈ పోస్ట్ చేశారని స్పష్టంగా తెలుస్తోంది. అయితే మరో వర్గం ఫ్యాన్స్ ఈ కామెంట్లపై స్పందిస్తూ nagababu గారు ఈ కామెంట్లను svsn varma గురించి కామెంట్ చేశారు అంటూ చెప్తున్నారు. ఇక వర్మ తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ గెలుపు కోసం జనసేన పార్టీ కోసం చాలా వరకు కష్టపడ్డారు అని nagababu ఇలాంటి పోస్ట్ ద్వారా ఆయనకు అభినందనలు తెలియజేశారు అని చెప్పుకొస్తున్నారు. అయితే ఈ పోస్ట్ చూసిన చాలా మంది అల్లు అర్జున్ ని ఉద్దేశించే nagababu ఇలాంటి పోస్ట్ పెట్టాడు అంటూ సోషల్ మీడియా మొత్తంలో ఈ పోస్ట్ విపరీతంగా వైరల్ చేస్తున్నారు. మరోవైపు ఈ పోస్ట్ పై బన్నీ ఫ్యాన్స్ ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. మెగా ఫ్యామిలీలో వచ్చిన ఈ విభేదాలకు ఫుల్ స్టాప్ పడాలంటే ఇద్దరు కలిసి ఒకే వేదికపైకి వచ్చి ఒక సంయుక్త ప్రకటన విడుదల చేస్తే కానీ ఈ వివాదానికి ఒక ముగింపు అయితే దొరకదు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.